సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న అభివృద్ధి పనులు సేవ కార్యక్రమాలు నచ్చి అలాగే మన కూడా నియోజకవర్గంలో మనకు మన శాసనసభ్యులను ప్రభుత్వం చూసి ఆయన సేవను చూసి అలాగే ఈ రోజు మన తాడేపల్ల తాడేపల్ల నియోజకవర్గంగా తెచ్చారు

అదేవిధంగా ఉసుమతి కృష్ణారావు గారిని ఉసురుమతి రామారావు గారిని ఉసురుమతి పద్మారావు గారిని రామారావు గాంధీ గారిని ప్రతి ఒక్కరిని కూడా సాధారణంగా మరి పార్టీలో ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరిని సాధారణంగా వేద మీదకి ఆహ్వానిస్తున్నాం దయచేసి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుతున్నాం విధంగా పల్లెటి కోటయ్య గారిని రతిక సంఘం నుంచి వారిని ప్రత్యేకంగా ఆహ్వానం అదే విధంగా పల్లి నర్సి గారిని పల్లెటి శ్రీని గారి మన గౌరవ శాసనసభ్యులు గారు తీసుకున్నారు విధంగా ఓటో వార్డులో మీ రోడ్లు అయితే మరి శాంక్షన్ చేయడం జరిగింది త్వరలో దాన్ని పూర్తి అవుతాయని ఈ సభ ముఖంగా తెలియజేయడం జరుగుతుంది లేకుండా ఉండాలి గ్రూపులు లేకుండా ఉండాలి అందరూ కలిసి ఉండాలి ఎలక్షన్ అనేది ఒక ఫ్రెండ్లీగా జరగాలనే ఆలోచనతో మన అందరినీ కలపాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేపెట్టాం ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయినప్పుడు చాలా సత్యనారాయణ వాళ్ళ అబ్బాయి అదేవిధంగా మరి మాస్టరు చిరంజీవి అలా కొంతమంది మా నాతో పాటు నాయుడు అలాగ పేర్లు ఏమైనా మర్చిపోయే క్షమించండి అందరూ కొంతమంది ఒక ఇరవై మంది కుర్రోళ్ళ వరకు బయటకు వచ్చారు తప్ప పెద్దలు కూడా ఎవరో బయటకు వచ్చి నాకు మద్దతు తెలియజేయలేదు వేరన్న పార్టీ అధ్యక్షుడు వేరే అదే మన కానీ ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి అందరూ నాకు బాగా సహకరించారు అలాగే ఇంకో పార్టీ లేదు ఉండదు అంటాక మన చేతిలో లేదు ఉంటుంది ఖచ్చితంగా ఒక వేరే పార్టీ కూడా రాజకీయాల్లో ఎవరి పార్టీ కాదు చేసుకుంటారో తప్పు లేదు కానీ మనం చేసేటప్పుడు ఆలోచన చేయాలి మనం చేసే వ్యక్తి మంచోడు కాకపోతే దాని రిఫ్లెక్షన్ మన మీద ఉంటుంది ఇవాళ మీరు సొసైటీలో తప్పు చేశారా లేదన్నది పక్కన పెడితే ఆ సొసైటీ నుంచి డబ్బులు తీసుకున్న వ్యక్తులు ఎవరో మీకు తెలుసు కానీ దాని పనిష్మెంట్ ఎవరు అనిపిస్తారంటే ఎవరైతే లోకల్గా ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళు అనిపిస్తారు అది గుర్తుపెట్టుకోండి ఇవాళ గడిచిన పదిహేను నెలల కాలంలో ఈ గ్రామంలో అనేకమైన మందితో మీటింగ్లు వేయడం అందరిని కలిపి నా నాయని అదేవిధంగా మన పార్టీలకు అతీతంగా రాంబాబుని మరి ఇంకా ఇక్కడ స్టేషన్ మాస్టర్ని చిరంజీవి గారిని మన సత్యనారాయణని విలేజ్ అంతా కలిసి ఉంటే అభివృద్ధి జరుగుద్ది అందరూ కలిసి పనిచేయాలని ఉద్దేశంతో వాళ్ళు చిరంజీవి బీజేపీ పార్టీ నేను ముందు అడుగుతాను తన్నే చిరంజీవిని తీసుకొచ్చారని రాంబాబు వచ్చాడని అడుగుతాం అంటే అందరూ కలిపి పని చేయించాలి ఎవరిని విడదీయకూడదనే ఉద్దేశంతో మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం మీ అందరి సహకారం కూడా అడుగుతా ఉన్నా మీ అందరూ సహకరించండి నా కులం లేదు మతం లేదు ఎవరికైనా మీరందరూ కలిసి నన్ను గెలిపించారు ఈ గెలుపుని మీకోసమే పనిచేస్తాను తప్ప నాకు సొంత పని చేసుకోవాల్సిన అవసరం కానీ సొంతంగా ఈ పవర్ను వాడుకోవాల్సిన అవసరం కానీ భగవంతుడు దైవం నాకు లేదు నమ్మకం గురించి మాత్రం పోగొట్టుకోవద్దు ఆరుగోలు గ్రామ ప్రజలు ఎవరికి మాటిస్తే వాళ్ళకి చేస్తారనే విధంగా మీరు అందరూ కలిసి ఉండాలని నేను కోరుకుంటాను అంతేగాని ఇవాళ మన అధికారం పోవచ్చు కానీ మీ అందరూ కలిసి ఉంటే ఏదో ఊళ్ళోకి రాలేడు ఏ పోలీసు వాడు మిమ్మల్ని కాదని చేయలేడు అది గుర్తుపెట్టుకోండి అంతేగాని మమ్మల్ని వ్యాపారం రండి వెళ్ళిపోయి ఉండి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి ఏ మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదా మేము నష్టపోలేదా వ్యాపారం చే వ్యాపారం నాకన్నా వ్యాపారం చేశారు ఇప్పుడున్న మాజీ శాసన చెప్పాడు లేకపోతే నాకన్నా ఎక్కువ సంపాదించాడు ఒకటి ఆలోచన చేయాలి పోతే పోద్ది పవన్ కళ్యాణ్ గారు నన్ను ఒకటే అడిగాడు నాతో అన్నగా ఉండరా మీరు అని అడిగారు ఉన్నాను కష్టపడ్డాను ఇవాళ సుఖాన్ని ఇచ్చాడు ఆయన ఇవాళ ఆయన గుండెలో పెట్టి చూసుకుంటున్నాడు కాబట్టి అందరూ కూడా దయతో ఆలోచన నిలకడ కావాలి మనిషి ఎక్కడ నిలబడతా ఆ ప్రదేశాన్ని వదలకూడదు వీటి సత్యన నిలబడతాడంటే మన జోలికి ఎవరు రాడు వీటి భయపడి పారిపోతాడరంటే ప్రతి ఒడు తరుగుతూనే ఉంటాడు ఎదురు తిరిగితే ఎవడం మళ్ళీ ఏం చేయలేడు అది కొట్టిన నాలుగు గంటల్లో ఇక్కడ మీకు డబ్బులు పడిన సందర్భం మేము చూపించాము అంతకుముందు ధాన్యం ఎక్కడ తోలాలో తెలియదు వెళ్తే మెల్లుగు డబ్బులు ఎంత ఇవ్వాలో తెలియదు డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు ప్రభుత్వం మీద పూర్తిగా నమ్మకం పోగొట్టిన వ్యక్తి ఆ జగన్మోహన్ రెడ్డి పదహారు వందల యాభై కోట్ల రూపాయలు అప్పు పెట్టి రైతులకి దిగితే వచ్చి రాగానే పదహారు వందల యాభై రూపాయల పాత అప్పులతో సహా ఈరోజు వరకు అందరు రైతుకి రూపాయి కూడా ఇవ్వక్కర్లేకుండా చేసిన కాంతి కోటమి ప్రభుత్వం తగ్గుతుంది టార్బల్స్ లేవు సంచులు రావు యూరియా కొరత ఇవాళ మీకు ఎంత యూరియా కారు సొసైటీకి నేను పంపించి బాధ్యత నాది ఒక్క రూపాయి కూడా మీరు ఒక్క రూపాయి కూడా మీరు బ్లాక్లో కొనవలసిన అవసరం లేదు అదేవిధంగా ఇవాళ కోత యంత్రాలని ట్రాక్టర్లని కృషి ట్రాక్టర్లని వ్యవసాయ పనిముట్లు విత్తనాలు అన్నీ కూడా ప్రభుత్వం గవర్నెన్సీ నడుస్తూ ఉంది కాబట్టి అందరూ సహకరించండి రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు ఎలా గెలిపించారో అదేవిధంగా ఆశీర్వదించండి మనకి మంచి జరుగుతుంది అందరికి కూడా మంచి చేసే బాధ్యతను మేము తీసుకుంటామని తెలియజేసుకుంటూ అంటే జనసేన పార్టీలకు వచ్చి ఒక ప్రమాణికం చేసుకోండి మన ప్రాణం పోయినా పవన్ కళ్యాణ్తో ఉండాలి ఇవాళ అవసరం ఉండి వచ్చామనుకోకండి మన ప్రాణం పోయినా పవన్ కళ్యాణ్తో ఉండాలి మంచి కోసం ఉండాలి సమాజంలో మంచి స్థాపించాలి అని అనుకుని మా పార్టీలో జాయిన్ అవ్వ మిమ్మల్ని కోరుతా ఉన్నాను అంతేగాని రేపు వద్దన ఎలక్షన్లు వస్తున్నాయి రేపు మీతో అవసరం వస్తుంది కాబట్టి వాళ్ళు నేను పార్టీలో జాయిన్ చేసుకుంటా మీరు నేను పోయినా పవన్ కళ్యాణ్ గారితో ఉండాలని ఉద్దేశం మిమ్మల్ని జాయిన్ చేసుకుంటున్నాను ఎవడొచ్చినా మిమ్మల్ని చేసేది మీరు నిలకడగా ఉండండి ఈ ఊర్లో ఆరుగోళ్ళు గ్రామంలో ఎవడో మళ్ళీ ముట్టుకుని టచ్ చేసి దొమ్ ఎవరికే లేదు కాబట్టి తెలుసు ఇప్పుడు ఈరోజు మా కుటుంబంలోకి వచ్చారని నేను చెప్పడం కాదు ఆయనే చెప్తారు మీరు ఎప్పుడైనా వినండి ఇంకెవరెవరు పని చేశారో కూడా నాకు తెలుసు ఇంకా అన్ని మనకు అనవసరం గతం గత గతం గత ఇవాళ జరిగింది జరిగింది రానున్న రోజుల్లో ఆరుగోలు గ్రామం అనేది మన గ్రూపులు లేకుండా ఒక మాట మీద ఒక కుటుంబం మీద అవసరమైతే ఏకగ్రవం చేసుకునే ఆలోచన కూడా నాకు ఉంది ఎవరైనా రేపు సర్పంచ్ ఎలక్షన్ జరిగితే అందరూ కలిసి ఒక వ్యక్తిని ఎన్నుకుని ఆ డబ్బును పాడు చేయకుండా ఈ గ్రామం అభివృద్ధికి వాడుకునే విధంగా మీరు అందరూ కలపాలనే ఉద్దేశం తప్ప నాకేమి దీంట్లో స్వార్థం లేదు నాకు ఇప్పుడు ఎలక్షన్ కూడా ఏం లేదు రాబోయే పంచాయతీ ఎలక్షన్స్ పంచాయతీ ఎలక్షన్స్లో గొడవలు జరగకూడదు అందరూ కలిసి ఉండాలి ఒకే కులస్తులు బీసీలు ఉన్నప్పుడు కూడా ఎక్కువ మంది కుటుంబ సభ్యులు బాంధవ్యాలు బావ అల్లుడు లేకపోతే బాబాయ్ అనుకునే వరుస ఉన్న వాళ్ళంతా ఉన్నప్పుడు కూడా మనం గొడవ పడితే రేపొద్దున అందరూ నలిగిపోతారు కాబట్టి అలాంటిది ఉండకూడదనే ఉద్దేశంతో ఈరోజు నాకు ముందు నుంచి ఉన్నవాళ్ళు చాలా బాధపడి ఉండొచ్చు ఈయన మన మీద మనల్ని తిట్టారు బూతుల్లో మనల్ని కొడతాకొచ్చారు రేపొద్దున ఆయన తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టుకున్నారంటే తప్పదు ఎక్కడ తోట విలీనం అవ్వాల్సిందే మురుగునీరు కూడా వెళ్ళి సముద్రంలో కలుతుంది మంచినీరు కూడా వెళ్ళి సముద్రంలో కలుతుంది అలాంటిదే మన పార్టీ కూడా ఇవాళ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు చూడండి ఒకసారి వెళ్ళి ఏ విలేజ్కి వెళ్ళినా సరే ఆయన దేవుళ్ళే కొలుస్తూ ఉన్నారు ఎందుకంటే విలేజ్ గురించి గడిచిన ఐదు సంవత్సరాలు పట్టించుకోలేదు ఒక ఒక ట్రక్కు మట్టి కూడా వేయలేదు ఇలాంటి పరిస్థితుల్లో పరిపాలన ఉన్నప్పుడు వైసీపీ పార్టీని పూర్తిగా ఓడించారు రోజు తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది మిగిలిపోవచ్చు అందరూ నాకు చేయకపోతే నాకు ఎన్ని వేలు మెజార్టీ కూడా రాదు అరవై అరవై రెండు వేల ఐదు వందల మెజార్టీతో నెగ్గిచ్చారు బాధ్యతగా నేను పనిచేస్తా ఉన్నాను ఇవాళ అంతేగాని ముందు నుంచి నాయుడు ఉన్నాడు కదా నాయుడిని పక్కన పెట్టి సిక్కలు తెచ్చిన గారు డబ్బు ఉంది వాళ్ళని పక్కన పెట్టే ఆలోచన లేదు నాకు లేదు మీ ఎదురు కూడా చెప్తా దేవుడు సాక్షి చెప్తున్నా ముందు నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకెళ్ళవలసిందే అంతే తప్ప స్పెషల్గా మనం ఇవాళ నేను మళ్ళీ చెప్తున్నా మీ అందరికీ ఫస్ట్ ఇది ఫస్ట్ ఎవరిని కష్టంలో ఉండగా జెండా మోసారు వాళ్ళ భుజాల మీదే ఉంటారు ఖచ్చితంగా దింపునం